వైఎస్ఎస్ ప్రసాద్ గారు వర్క్ అంటే డెడికేషన్, సిన్సియారిటీ. మేము ఫిఫ్త్ స్టేజ్లో we work INC, నేను ఎలక్ట్రికల్ మెయింటెనెన్స్ రమేష్, మేము అందరం colleagues. Used to struggle a lot. ఎంత కష్టపడ్డామో అనేది మాకు తెలుసు. అన్నిటికంటే ఐఎన్సి వాళ్ళు ఎప్పుడు యూనిట్ స్టార్టింగ్స్ కానీ ట్రిప్పింగ్స్ కానీ ముందే ఉంటారు. అందరు పోయిన తర్వాత లాస్ట్కి పోయేది వీళ్ళే ఇంటికి. ఇంట్లో వాళ్ళు ఎట్లాగో తిట్టుకొని ఉంటారు, మేడం గారు చాలాసార్లు తిట్టుకొని ఉంటారు. ఇది ఆల్మోస్ట్ ఈ ఎలక్ట్రికల్ ఐఎన్సీ డిపార్ట్మెంట్ చేసిన ఇంట్లో వాళ్ళందరూ ఇదే పరిస్థితి. But that's what the life is all about in AP Genco, TS Genco కానీ that we enjoyed life. Prasad గారు అయితే he has done a lot of good work. అంటే నిజంగా కోల్ అండ్ కమర్షియల్లో ఉన్నప్పుడు he has faced a lot of difficult times. ఎందుకంటే there are lot of decisions which we don't understand, lot of pressures ఉంటాయి, అన్నీ ఉంటాయి. అయితే ఈయన ఎంత తొందరగా I think so you should leave to US very next month only, next week I think so. పోండి మేడం, లే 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 డెఫినెట్గా పోవాలి. మీ అబ్బాయి ఈగర్లీ వెయిటింగ్. లే లైఫ్ is ఇక్కడ ప్రశాంతంగా ఉన్నారు. Let go and enjoy in US for some time so that change అనేది కనపడుతుంది. డెఫినెట్గా you will enjoy life, బెటర్గా ఉంటుంది. టైం will అంటే ఏమవుతుందంటే ఇన్ని రోజులు ఏదో ఒక అవిగేషన్తో ఆఫీస్కి పొద్దున్న లేగానే ఆఫీస్ పోవాలని ఉంటుంది. రేపు ఉండి ఏం చేయాలో కూడా అర్థం కాదు. That is quite common. Plus YSS ప్రసాద్కు ఉన్న technicalities you can join anywhere, ఎక్కడైనా జాయిన్ కావచ్చు. కానీ he doesn't want to take any burden అనుకుంటా. మీరు I hope your retirement life should be very peaceful and happy and healthy.
CE గారితో పరిచయం నాకు గత 1 or 2 years నుంచి, అంటే యాజ్ ఏ సిఈ డిజిటలైజేషన్ ఈ బిల్డింగ్లో రిపోర్ట్ చేసినప్పటి నుంచి నాకు సార్తో పరిచయం. మీకు బాగా తెలుసు, is very cool going. Friendship కానివ్వండి, ఆఫీస్ అట్మాస్ఫియర్ కానివ్వండి, చాలా కూల్గా మెయింటైన్. సార్ ఆల్మోస్ట్ ప్రతి స్టేషన్లో కీ పొజిషన్లో వర్క్ చేసినట్లు ఇప్పుడు శ్రీనివాస్ డి గారు చెప్పిన చదివిన బయోడేటా ప్రకారంగా తెలుస్తూ ఉంది. దాంట్లో మెయిన్ సబ్జెక్ట్ ఐఎన్సి. నాకు తెలిసినంతవరకు యూనిట్ సైడ్ ఐఎన్సి అనేది very core important subject. So అలాంటి కోర్ ప్లేస్లో సార్ సర్వీస్ రెండర్ చేశారంటే ఆయన సార్ దగ్గర నుంచి మనం నేర్చుకోవాల్సింది చాలా ఉంది అనుకుంటున్నాను. అండ్ నెక్స్ట్ జనరేషన్ కూడా సార్ దగ్గర నాలెడ్జ్ ఇంకా ఏదైనా ఉంటే గ్యాదర్ చేసి మన ఆర్గనైజేషన్ అభివృద్ధికి పాటుపడతారని కోరుకుంటున్నాను. సార్ ఫ్యామిలీ అందరూ good, well settled. Post retirement sir చాలా హ్యాపీగా, హెల్తీగా, అంటే ఆఫ్టర్ రిటైర్మెంట్ దేవుడు ప్రసాదించాల్సింది మనకి హెల్త్. మంచి హెల్త్ని సార్కి, సార్ కుటుంబ సభ్యులందరికీ ప్రసాదించాలని కోరుకుంటూ, I once again wish you sir, wish you happy retirement.
మన ప్రసాద్ గారి రిటైర్మెంట్ సందర్భంగా మనందరం కలవడం జరిగింది ఇక్కడ. యాక్చువల్గా ఆయనతో నాకు చాలా తక్కువ సమయమే నాకు పరిచయం ఉన్నది. Actually at the time of just before bifurcation of that, I think ఆయన యాజ్ ఎస్సీ కోల్గా వచ్చేవాళ్ళు. ఆయన వచ్చారు విద్యుత్ సౌధకి. అప్పుడు మట్టుకే నాకు ఆయనతో పరిచయం ఉన్నది యాక్చువల్లీ. బట్ is చాలా తక్కువగా మాట్లాడతారు, చాలా మితస్వభావి ఆయన. ఎప్పుడు కూడా నవ్వుతూనే పలకరిస్తారు. మనం ఎప్పుడు ఏ ఇష్యూ తీసుకెళ్ళినా కూడా నవ్వుతూ మాట్లాడుతూ ఉంటారు. అది నాకు చాలా బాగా నచ్చిన క్వాలిటీ ఆయనలో. ఎస్పెషల్లీ ఏ ఇష్యూ కూడా అస్సలు టెన్షన్ పడరు. కానీ ఆయన ఆ పర్టికులర్ టైంలో మటుకు ఆయన టెన్షన్ వచ్చిన మటుకు విద్యుత్ సౌధ చుట్టూ రౌండ్లు కొట్టేసేవాళ్ళు. నాకు అనిపించి ఉండేది, ఏంటి ఈయన ఇలాగ ఇలాగంటే, అంటే he want to relieve the స్ట్రెస్ని రిలీజ్ చేసుకోవడానికి ఆయన is going to walk అనమాట. అది I think తర్వాత చాలామంది అలా మొదలుపెట్టడం జరిగింది విద్యుత్ సౌధలో. But is having very good qualities అండి, వెరీ నైస్ పర్సన్, చాలా టేకింగ్ కేర్ ఆఫ్ ఎవ్రీథింగ్. నాకు చాలా బాగా నచ్చిన విషయం ఆయనలో. సో డెఫినెట్ I wish him ఆయన రెస్ట్ ఆఫ్ లైఫ్ అంతా హ్యాపీగా ఉండాలి, ఫ్యామిలీతో అన్యోన్యంగా ఉండాలని, ఆయురారోగ్యాలతో ఆనందంగా ఉండాలని కోరుకుంటూ.
శ్రీ వైఎస్ఎస్ ప్రసాద్ గారు, నేను విటిపిఎస్లో జాయిన్ అయ్యా యాజ్ ఏఈస్. నేను బయట కాలనీ వర్క్స్ అవి చూసే ఉండేది, తనేమో ప్లాంట్లో ఉండేవాడు. మాకు అప్పుడు పెద్ద పరిచయం లేదు, కానీ he looks very very busy. ఎప్పుడు చూసినా బిజీ బీలా తిరుగుతూ ఉండేవాళ్ళు. ఫ్రెండ్స్తో కూడా he was very very friendly. ఎవరు కనపడ్డా కూడా చాలా ఆప్యాయంగా నవ్వుతా పలకరిస్తారు, చాలా ఫ్రెండ్లీగా ఉంటారు. ఫలానా అంటే నా తత్వం ఎలాగ ఉంటుంది అంటే he has no enemies లాగా అందరితో వెరీ వెరీ ఫ్రెండ్లీగా ఉంటారు. విటిఎస్ తర్వాత మళ్ళీ we met in KTPS, ఒకటే కాలనీలో ఉండేవాళ్ళం. మరి అంత పరిచయం లేదు, కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత we are very good friends. As he was CE digitalization, నేను క్వాలిటీ కంట్రోల్గా ఉన్నప్పుడు we used to meet very frequently, discuss చేసుకునే వాళ్ళం. అసలు ఇంకో విషయం ఏంటంటే he's the last man to retire in 1986 batch in TG Genco. I was the last but one and he's the last man. <laughs> So 86 participation మన ప్రసాద్ గారు రిటైర్మెంట్తో ఎండ్ అయిపోతుంది. So I welcoming him to our retirement officers club. I wish him very happy and healthy life, retired life.
Prasad గారితో పరిచయం నాకు దగ్గర దగ్గర ఒక 2 ఇయర్స్ నుంచి ఉంది. ఆయన గురించి సింపుల్గా చెప్పాలంటే డిసిప్లిన్కి మారుపేరు. బహుశా ఇది అందరూ చెప్పే ఉంటారేమో, ఎందుకంటే ఈ 1.5 ఇయర్లో నేను చాలా నేర్చుకున్నాను ఆయన దగ్గర. టైమ్లీ ఏదైనా చెయ్యాలి, ఓ టైంకి వర్క్ చేయాలంటే ఒక ప్లానింగ్, ఒక టైమింగ్ ఉండాలనేసి వాళ్ళు చెప్తుండేవాళ్ళు. అలాగే నేను ఒకసారి ఫ్లైట్ అది కూడా మిస్ అయ్యాను. ముందుగానే చెప్పారు ఆయన, మీరు బయలుదేరండి అంత ప్లాన్ చేసుకోండి అన్నారు. నిజంగానే ఫ్లైట్ మిస్ అయ్యాను. ఆ రోజు వచ్చాక నాకు చాలా పెద్ద క్లాస్ తీసుకున్నారు. మీరు చేయాల్సిన పని ఉంది అంత, 1 అవర్ బిఫోర్ వెళ్తే మీకు ఏమవుతుంది, వెళ్ళి కూర్చోవచ్చు కదా, మనకంత బిజీ బిజినెస్ మ్యాగ్నెట్స్ ఏం కాదు కదా, మనం 1 అవర్ బిఫోర్ వెళ్ళి కూర్చుంటే ఏమవుతుంది, ఎందుకు అంత టెన్షన్గా మీరు వెళ్ళాల్సి వచ్చింది అనేది. అంటే అప్పటి నుంచి నాకు అది మైండ్లో ఉండిపోయింది. ఆ టైంకి వెళ్ళడం చేయడం అంతా కూడా ఆయన దగ్గర నుంచి నేర్చుకున్నాను. అలాగే వాకింగ్ కూడా నాకు అలవాట్లేదు యాక్చువల్గా, ఆయనతో వచ్చాక వాకింగ్ అనేది రెగ్యులర్గా నైట్ డిన్నర్ అయ్యాక కూడాను చేయడం అనేది. ఆయన ఇంకా పర్సనల్గా కూడాను వెరీ నైస్ పర్సన్ అంతాను. ఆయన ఎవరికి హామ్ చేసేది అనేది ఎప్పుడూ లేదు, సాధ్యమైనంత వరకు హెల్ప్ చేసే టైపే ఆయన అంతాను. నలుగురితో కలిసి మన పని ఏదో మనం చేసుకుని వెళ్ళిపోదామనే సింప్లిసిటీ అనేది ఆయన. కాబట్టి ఇలాంటి మంచి వ్యక్తులు అందరూ కూడా ఒక్కొక్కళ్ళు వన్ బై వన్ అలా రిటైర్ అవుతున్నారు అన్నందుకు ఒక విధంగా బాధగానే ఉంది. ఆ జనరేషన్ కూడా అలాగా మెల్లగా వెళ్తున్నారు. బట్ వాళ్ళని చూసి ఆదర్శవంతంగా మిగతా వాళ్ళు కూడాను ఉండాలనేది నా కోరిక అంతాను.
I would like to share my experience with sir. Sir నాకు గత 26 ఇయర్స్గా తెలుసు. సార్ కేటీపీఎస్ హిస్టరీలో ఏడీఈ, ఐఎన్సి అండ్ తర్వాత డిఐఎన్సి అయ్యారు. సో ఆయన డిఐఎన్సి అయినప్పుడు నేను ఏడీ అయ్యాను, ఏఈగా వర్క్ చేసేవాడిని. AD technical to the SC వైండమన్. Sir commitment కానీ డెడికేషన్ కానీ టువర్డ్స్ ప్లాంట్ సైడ్ అది చెప్పడానికి there are no words. Sir commitment అలా ఉండేది. ఏదన్నా ఒక చిన్న ఎమర్జెన్సీ డిస్టర్బెన్స్ వచ్చినప్పుడు కాలన్నా లేట్ వస్తుంది కానీ సార్ మాత్రం ఎమర్జెన్సీలో అక్కడ ఉండేవాళ్ళు. అంత ప్రజెన్స్ ఆఫ్ మైండ్తో ఉండేవాళ్ళు. యూనిట్స్ ఫుల్ జనరేషన్ ఇవ్వాలనేది సార్ తాపత్రయం. ఒక మిలిటరీ ట్రిప్ అయినా ఏదైనా వేరే ట్రిప్ అయినా ఎమర్జెన్సీస్, ఐఎన్సీ అనేది హార్ట్ ఆఫ్ the plant జనరల్గా. సార్ని ఆ రకంగా చూశాను నేను. ప్లస్ ఏదైనా ఓవరాల్ వచ్చినప్పుడు కానీ బ్రేక్ డౌన్స్ వచ్చినప్పుడు కానీ ఏమైనా ఎస్టిమేట్స్ కానీ అవి కానీ నేను ఏడీ టెక్నికల్గా ఉన్నప్పుడు సార్ సీరియస్గా పర్సూ చేసేవాళ్ళు, టెండర్స్ కానీ అవి కానీ <laughs> ఫైనలైజ్ చేయడానికి. సో ఆ తర్వాత సార్కి నాకు కొద్ది గ్యాప్ వచ్చింది. సార్ ఏసీ అయిన తర్వాత నేను అక్కడే ఉండిపోయాను. సార్ మళ్ళీ నా అదృష్టం ఏంటంటే సార్ ఇక్కడికి యాజ్ ఎ సి డిజిటలైజేషన్గా వచ్చారు. వచ్చిన తర్వాత సార్ కూడా ఒక ఏలాగా వర్క్ చేశారు. ఈ షాకుడు మోర్ దెన్ 5000 డాక్యుమెంట్స్ అప్లోడ్ చేశారు. ఏంటి ఎస్ఏపిలో నేను కూడా పని చేస్తా సార్ అంటే నేను వర్క్ చేస్తాను ఏం చేస్తాను అని మన BTPS, I think BTPS plant మొత్తం దాదాపు 5000 డాక్యుమెంట్స్ పైన అప్లోడ్ చేశారు సార్. సో ఒక ఏలాగా వర్క్ చేయడం అనేది it's a గ్రేట్గా చూడాల్సిన పరిస్థితి వచ్చింది మాకైతే. సో ఈ సందర్భంలో సార్తో మేము కలిసి వర్క్ చేయడం చాలా సంతోషంగా ఉంది. మా స్టాఫ్, మా ఏ గారు, నేనే. Even though <laughs> digitalization is running well.
YSS Prasad గారు అంటే సార్ నాకు డిఈగా బాగా పరిచయం సార్. నాకు అప్పుడు నేను యూడీసీగా పనిచేస్తున్నాను కేటీపీఎస్ స్టేజ్ 5లో. సార్ వరకు నాకు ఎప్పుడు కూడా ఒక వినయంగా ఎట్లా అంటే ఇది అబ్బా మాది వచ్చిందని సారే వచ్చి స్వయంగా వాళ్ళ దగ్గర ఏడీలు ఏఈలు ఉన్నా కూడా సార్ వచ్చి ఆ బిల్ ప్రాసెస్ చేయించుకొని వెళ్ళేవారు. నాకున్న డీలల్లో సార్ బాగా నచ్చిన వాళ్ళు. Then అక్కడ నుంచి ఇంకా సారు మళ్ళీ ప్రమోషన్కి వెళ్ళిపోయారు. మళ్ళీ ఇక్కడ సిఈ డిజిటల్గా రావడం, నేను ఇక్కడ పనిచేయటం, ఇంకా ఇక సార్ వచ్చిన కాడ నుంచి నాకు అప్పుడప్పుడు ఏమబ్బా టీకి వస్తావా అని సార్ నాకు మరీ మరీ పిలిచి ఆతిథ్యం ఇచ్చేవాడు. టీ వరకు టీ తాకపోయినా కూడా నేను వచ్చి టీ తాగేవాడిని. కానీ నాకు తెలిసి ఆ 5th and 6thలో KTPS పనిచేసేటప్పుడు సారు వల్ల ఒక్క ఏఈ కానీ, అంటే వారి కింద పనిచేసే వాళ్ళు కానీ, వాళ్ళ పై సుపీరియర్స్ కానీ ఒక్కళ్ళు ఇబ్బంది పడ్డ ఆ దాఖలాలు నాకు తెలిసిలేవు. అందుకే అది రమేష్ గారికి తెలుసు, అందరికీ తెలిసిందే, సార్ మూర్తి గారికి కూడా తెలిసిందే, నేను చెప్పాల్సింది లేదు ప్లీజ్. అందుకే నాకు సార్ అంటే బాగా ఇష్టం. సార్ యొక్క నెక్స్ట్ ఈ తదుపరి వారి ఇన్నింగ్స్ వారి అబ్బాయి చెప్పినట్టుగా సార్ ప్రత్యేకంగా ఎట్టి పరిస్థితుల్లో ఆ యుఎస్ వెళ్ళి ముందు ఒక 6 మంత్స్ ఉండాలని నా యొక్క ప్రత్యేక కోరిక సార్, మీరు అక్కడ ఉండాలని, మీకు ఐరారోగ్యాలు అష్టైశ్వర్యాలు ఇవ్వాలని ఆ దేవదేవుని ప్రసాదించుకుంటూ.
సాయి నాకు బీటెక్లో క్లాస్మేట్. ఆ రోజుల్లో మేము అమ్మాయిలు చాలా తక్కువ మంది ఉండేవాళ్ళం. మొత్తం 51 స్ట్రెంత్లో 5 అమ్మాయిలు, 46 మంది అబ్బాయిలు. సో అబ్బాయిల్లో మాకు గుర్తు అంటే మేము గుర్తుపెట్టుకునేది బాగా చదివేవాళ్ళని, లేకపోతే బాగా అల్లరి చేసేవాళ్ళని. నాకు సాయి బాగా చదివేవాడు కాబట్టి నాకు సాయి గుర్తు. సో అలా సాయి ఏంటంటే యాజ్ అ క్లాస్ టాపర్ నాకు గుర్తున్నాడు. అది that is what I wanted to share here. And retirement అనేది it is not to take rest Sai, నువ్వు 1 hour rest అని. It is second innings, you can explore whatever passions you have. Actual నేను కూడా ఆఫ్టర్ రిటైర్మెంట్ అయితే చాలా బుక్స్ చదివేద్దాం అనుకున్నాను. నేను రిటైర్ అయ్యి 6 months అయింది. డిపార్ట్మెంట్లో యాక్చువల్గా మేమిద్దరం కలిసి ఎప్పుడు పని చేయలేదు కాబట్టి తన వర్క్ కల్చర్ గురించి నాకు అంత తెలియదు. బట్ కాలేజీలో ఎలా ఉన్నాడో అలాగే ఉంటాడు, అది న్యాచురల్. అండ్ that ఏంటంటే పేరెంట్స్ టీచింగ్లో ఉన్నప్పుడు అది సహజంగా కొంత డిసిప్లిన్ అది వస్తుంది అనుకుంటా. మా నాన్నగారు కూడా రిటైర్డ్ ప్రిన్సిపల్. నేను ఆఫీస్లో తొందరగా వచ్చి కూర్చునేదాన్ని, అందరూ కొంచెం తిట్టుకునేవాడు నన్ను. వచ్చి కూర్చుంటే నేను ముందు వచ్చి, అంటే అప్పట్లో మాకు ఇంత ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేని రోజుల్లో మేము సిస్టమ్స్ ముందు వచ్చి ఆక్యుపై చేస్తేనే మాకు దొరికేవి. సిస్టమ్ ఏదైనా వర్క్ చేయాలంటే అందరికన్నా ముందు వచ్చి కూర్చుని నేను ఆక్యుపై చేసేసాను, వాడు నా మీద కంప్లైంట్ లేదు ఎస్సీ గారి దగ్గర. పేరెంట్స్ నుంచి అది వచ్చేస్తూ ఉంటుంది పిల్లలకి అది. So we should be the role models for the. అలాగే ఈవెన్ ఆఫీస్లో కూడా మన జూనియర్స్కి మన రోల్ మోడల్స్గా ఉంటాం. So I think Sai is one such person here in Genco. It is second innings Sai, enjoy your second innings.